పొద్దుగాల పొలం కాడికి పోయిన నాటుకొని గొయ్యి బావా అన్న. మరి ఎటు పోయిండో ఏమో, ఇంతవరకు జాడపత్త లేదు. ఇది మనిషి ఇవ్వరం లేదు. కానీ నేను అల్లం వెల్లిపాయలు పొట్టు తీసుకుంటున్నా. ఇంతవరకు రాకుండా ఎక్కడ మీటింగులు పెట్టిండో, ఏడ ముచ్చట్లు పెట్టిండో, ఒక్కొక్కరు పనుల మీద ఉంటే ఈయన ఏడ తిరుక్కుంటా పోయిండో ఏమన్నా అంటే మళ్ళీ నా మీదకే వస్తాడు నా మొగోడు. ఇక నేనేం చెప్పను.
ఏంది, ఏంది, ఏంది అంతగా గులుగుతాను ఏంటిదే?
కాదు బావా, నాటుకొని కొయ్యే, నేను పొలం కాడికి పోయి వచ్చిన ఒక కస
నాటుకోడి దొరకట్లేదు. తిరిగి తిరిగి చచ్చిన పొద్దున కానీ మొదలు పెట్టి నాటు పోయినా కానీ అప్పుడు తిరిగి తిరిగి అది ఎడిపోయింది. రెండు ఓలలేసిన ఒక్కటి దొరకలేదు.
వలలేందుకే, దోతెర వేసినా దొరుకుతుంది, చెట్టు ఎక్కినా చింత చెట్టు మీద పంటది పాడినా దొరుకుతుంది. ఇంత చీకటి అవుతుంది, 7:30, 8 అవుతుంది.
నూనె పట్టుకొచ్చిన, ఏదన్నా ఏంపుడు చేయి.
అంటే ఇక పెళ్ళం ఏం అనొద్దని ఒక నూనె పట్టుకొని లింగం, లింగం, లింగం అని పొద్దుగల పోయిన మనిషి ఆడుకుంటా గురుకుంటా, నీకు సిగ్గు లేదా, శరం లేదా మనిషికి?
నాకు తెలిసే.
మళ్ళీ నూనె పట్టుకోవడం ఇచ్చినవా నాకు?
నువ్వు నాకు తెలిసే, నువ్వు ఏదో అంటావు నాకు తెలిసే, అందుకే నేను తేలేదే. ఏం లేదే, ఇవాళ ఒక్కరోజు ఊకో రాదే.
కాదేదో బుద్ధి తీర నాటుకొని తింటే బావ కస పట్టు అని పొలానికి నాటుకు పోయొచ్చి, నాటుకు పోయొచ్చి నువ్వు పొద్దున కంచెలు ఏం చేసినవే?
బా, అది నోరా లేక పెంట కప్ప అది?
నోరే, నరం లేని నాకు నాలుగు విధాల మాటలు వస్తాయి. నీకు ఏదైనా నువ్వు మాట్లాడితే నీకు నొప్పి పుట్టుకొస్తుంది. ఆ, ఏదో లింగం, లింగం అనుకుంటా వచ్చి ఇంత నూనె క్యాన్ పట్టుకొని
కొంచెం ఆగే, కొంచెం ఆగే, కొంచెం ఆగే.
కొంచెం ఆగు, కొంచెం ఆగు అంటాను.
నాటుకో రేపు సండే, సండే పోతా కదా, ఇప్పుడు శుక్రవారం, ఇలా గురువారం కదా, ఏం దొరకలేదే.
ఏం దొరకలేదు?
ముగ్గురు పెట్టా, ముగ్గురు పెట్టా కాపలా, ఒక్క దొరకలేదు నాటుకోడి.
నీకు అన్న సిగ్గుందా? ముగ్గురు ఇప్పుడు నేను చెట్టు ఎక్కి పడతా.
ఉం?
నేను చెట్టు ఎక్కి నాటుకొని పడతా. ఇప్పుడు గొయ్యి, ఇప్పుడు గొయ్యి, కోసేంత దమ్ము నీకున్నదా?
ఎక్కుతావా?
ఇప్పుడు నేను నాటుకోడి చెట్టు ఎక్కుతా, చింత చెట్టు ఎక్కి నేను కోని పోతాపా.
ఎక్కకపోతే?
ఎక్కకపోతే నేను ఎక్కుతా.
ఏ, నీకు చేత కాదు, పో. నీకు చేత కాదు.
కాదని నీకని చెప్పు.
నీకు చేత కాదు.
సిగ్గు లేదు, శరం లేదు. ఊరు మీద తిరుక్కుంటా తిరుక్కుంటా రెండు జేబుల చేతులు పెట్టుకొని ఊరు మొత్తం తిరుక్కుంటా వస్తాను. కోడి కోయమంటే కోడి పెడితే మంచిగా నాటుకోడి పులుసు పెడితే కమ్మగా కుమ్మగా తింటావు.
నీకు తెడ్డు పలుకుతుంది.
ఏం తెడ్డు పలుకుతుంది?
చెప్తానా?
నాకు తెడ్డు పలుకుతుందా? ఇట్లా కొంచెం పప్పు అనుకోనే.
ఏయ్! కొడతా. వద్దే, వద్దే, కొంచెం ఆగే.
పిర్రలు బాతే పప్పు గుత్తి అనుకో కొడితే.
నాటుకోడి కోసం మొగోని కొడతారా అనే?
మొగని కాదు, తెడ్డేది తెడ్డేదని నువ్వు నా మీద గురికొచ్చినప్పుడు నాకు రాదా దమ్ము?
అందుకే అంటారే, ఆడాలన్న పెళ్లి చేసుకొని ఇప్పుడు నేను అస్సలు చేసుకుని పెళ్లి.
మళ్ళీ ఒకసారి అని ఇట్లా ఇట్లా
నేను పెళ్లి చేసుకుని తప్పు అయిపోయింది.
పెళ్లి చేసుకున్నాడు తప్పు అయిపోయిందా? అప్పుడు పెళ్లి ఎందుకు చేసుకున్నావు? ఆగలేదా దొండకాయ? బాగా దొండకాయ ఉరికినట్టు ఉరికినావు. ముదిరిపోయిన బెండకాయ ఉన్నట్టున్నావు, మళ్ళీ సిగ్గు లేకుండా నన్ను అంటావా?
నువ్వు ఎర్రగా బుర్రగా వచ్చి చేసుకున్నా. అంతే.
ఇప్పుడు చేసుకున్నాక ముఖం అంతా నల్లగా ఉంది. మళ్ళీ గట్టేదో పోతాను అన్నాడు చెట్టు మీద పో, నాటుకొని కోసి వండుకున్నా.
నువ్వు దొరకదే.
నేను చింత చెట్టు ఎక్కుతా, నాటుకొని నీకు ఇస్తా.
ఆ. ఆ?
నాటుకొని.
ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఎక్కుతావా చెట్టు?
నేను చింత చెట్టు ఎక్కి
No, no, no,
ఎక్కకపోతే?
నేనే ఎక్కుతా, పోదాం దగ్గర.
చూసిర్రా నా పరిస్థితి, నా పెళ్ళాం గుంజుకపోతాది.
పుసుక్కున నన్ను చెట్టు ఎక్కిస్తున్నావు అనుకో, నేను ఆన్నే ఉంటా పైన.
చెట్టు లెక్కమన్ననా, గుట్ట లెక్కమన్ననా, నా రాజా, నీకు నాటుకోడి కోసి పెడతా రావే నా బావా.
అబ్బా. ఓ రాజా, ఆహా.
రా బావా, ఇంత ప్రేమగా పిలుస్తానా, రారాదు బావా కొంచెం.
ఇంకా నాకు లబ్బర్ గాజులు చెప్పలే, ఇంకా లబ్బర్ లబ్బర్ గాజులు అని.
అన్ని గాజులు తెత్తదా, రబ్బర్ గాజులు నాటుకోడి.
కాదు, మరి నాటుకోడి పులుసు పెడతావా లేకపోతే మీరేం చేస్తావా?
ఇక నాటుకోడి పులుసు అయితేనే కొంచెం ముద్ద ఎక్కువ పోతుంది, ముక్క కూడా మంచిగా బిక్కొని తినచ్చు.
బా, ఎంత ముద్దు చెప్పినవే.
దా, రా బావ పోదాం దారా.
కానీ మసాలా తక్కువే, పగులుతుంది గ్యాస్.
మసాలా ఎక్కువైతేనే గరం గరం ఘాటు ఘాటు ఉంటది, నీకెవరకా?
ఆ? నేనా తెల్లని పోవాలి ఇక.
అవును బావ. ఏ గట్లా వండుతాను, మంచిగా వండుతాయి కదా. నాటుకోడి నింపుకొద్దాం పో.
ఫంక్షన్ ఉన్నాడు వండావు.
ఏ మంచిగా వండుతా, నాటుకోడి పులుసు పెడతా పో.
ఆ, నువ్వు అట్లనే ఉంటావు.
కార్యం నీకు గుండెకాయ నాకు, కార్యం నీకు గుండెకాయ నాకు.
ఆ?
రా బాబా, చెట్టు ఎక్కుతా, ఫస్ట్ చెట్టు ఎక్కుకొని పోద్దాం పో.
నాకు దొబ్బ కావాలి.
చీ చీ చీ, దెబ్బ ఎందుకే, దెబ్బలు తినరు పా.
సరే, తెస్తావు ఇప్పుడు నాటుకోడి?
నాటుకోడి పులుసు పెడతా, చింత చెట్టు ఎక్కి పోదాం పా. నడు దా, రా, నడు.
సరే మరి ఇక పోదాం పా.